హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో తాపేశ్వరం మడత కాజా. ముందుగా ఒక పెద్ద పళ్ళుని తీసుకుని అందులోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. మైదాలోకి ఒక చెంచా బేకింగ్ సోడా వేసుకోవాలి. నెయ్యి కానీ డాల్డా కానీ సుమారుగా ఒక యాభై గ్రాములు కరగబెట్టి ఆ మైదాలో వేసుకుని బాగా కలపాలి. పిండి ఎలా కలపాలంటే బాగా రంగరించి రెండు చేతుల మధ్యలో పిండి పెట్టి బాగా పాముతో కలపాలి. ఈ విధంగా కలపడం వల్ల పిండి బాగా గుల్ల అయ్యి లూజుగా ఇచ్చుకుని పొడి పిండిలాగా బాగా తయారవుతుంది. ఈ విధంగా పొడి పిండిని బాగా నలిపిన తర్వాత ఒక చెంచా పెరుగు పిండిలో వేసుకోవాలి. ఇలా పెరుగు వేసిన తర్వాత చేతితో కొంచెంగా కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం పిండిని పూరీ ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. అలా కలిపిన పిండిని ఏదైనా బౌల్లో మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఒక గిన్నెలో ఒకటిన్నర కప్పు పంచదార పోసుకుని ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ విధంగా లైట్ జిగిరి పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. మరిగించుకుని దింపేయాలి. తర్వాత పిండిని బాగా మదాయించి ముద్ద కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా అప్పడం చేసి అప్పడం మీద ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసిన తర్వాత పొడిపిండి పైన జిమ్ముకుని ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా అప్పడాన్ని మడతెట్టి రౌండ్గా చేపలా చుట్టుకోవాలి. అలా చేపలా చుట్టిన తర్వాత చివరి కొసకి వాటర్ రాసి అంటించుకోవాలి ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా. దానిపైన కొంచెం మైదా పిండి చమ్ముకుంటే తడి లేకుండా శుభ్రంగా ఉంటుంది. ఆ తర్వాత దాన్ని పూరీ ముద్దలు కోసినట్టుగా ముక్కలుగా కోసుకోవాలి. మిగతా వీడియో కోసం కింద ఇచ్చిన లింక్లోని పార్ట్ టూ వీడియోని చూడండి. Thank you very much.